హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా గల్ఫ్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇది బక్రీద్ పండుగ రోజు అండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిందండి. నాకు అస్సలు కుదరటం లేదండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. గల్ఫ్లో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేయడం అంటే నాకు చాలా కష్టంగా ఉందండి. వీడియోస్ చేయటానికి ఇంతవరకు వచ్చి ఆపేస్తే ఎలాగని నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మటన్ అండి. నేనుండే ఇంట్లో వాళ్ళైతే 5 మేకపోతులను అయితే కోపించుకొని వచ్చారండి. వీళ్ళకు వండే కూరనైతే మనం అసలు తినలేమండి. అసలు కారం అనేది ఉండదు. మనం ఏంటంటే కారం వేసుకొని తింటాం కాబట్టి కారం లేకుండా అసలు తినలేమండి. అందుకే నేను కొంచెం మటన్ ఇక్కడ తీసుకొని నేను సపరేట్గా వండుకుంటున్నానండి. నేను తీసుకున్న మటన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత అయితే నేను ఉడికించుకుంటున్నానండి మటన్ను. వీళ్ళైతే మటన్ మనలాగా చిన్న చిన్న ముక్కలుగా చేయరండి, పెద్ద పెద్ద ముక్కలే ఉడికించి చేసి పెట్టాలి వీళ్ళకి. మనమైతే ఆ విధంగా తినలేమండి. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా వాష్ చేసుకొని ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి ఉడికించుకుంటున్నానండి. ఆల్రెడీ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much అండి. నేను ఈ విధంగా ఉప్పు పసుపు వేసి మటన్ అయితే బాగా మెత్తగా ఉడికించుకున్నానండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు నేను బాగా మటన్ ముక్కలను అయితే ఈ విధంగా ఉడికించుకున్నాను. ఇక్కడ నేను ఎర్రగడ్డ తెల్లగడ్డలను అయితే కట్ చేసుకుంటున్నానండి. తెల్లగడ్డలను కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. అదేవిధంగా ఆనియన్స్ను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను.
2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. నేను మటన్ ఉడికించిన పెనమే పెట్టానండి. అందులోనే కూరను అయితే వండుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా అంతటిని కూడా వేసి పచ్చివాసన పోయే విధంగా నేను ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మా వంటగది అండి. నేను గల్ఫ్లో పనిచేసే ఇంట్లో వంటగది. నేను కనపడుతూ వీడియోస్ తీయటానికి నాకు అసలు కుదరడం లేదండి. ఎందుకంటే మనము ఫోను అక్కడ ఇక్కడ పెట్టి వీడియోస్ తీస్తే ఇంట్లో వాళ్ళు చూస్తే ఏమంటారో అని నాకు భయం అండి. అందుకే ఈ విధంగా అయితే నేను వీడియోస్ తీసుకుంటున్నాను. తప్పకుండా చూసే ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గల్ఫ్లో చాలా ఇబ్బంది పడుతూ అవస్థలు పడుతూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా ఇబ్బంది పడుతూ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటున్నానండి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మటన్ ముక్కలు అంతా వేసి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మనకు గ్రేవీకి కావాల్సిన వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఉడికిస్తున్నానండి. ఇక్కడ కొంచెం అంత కొత్తిమీర పుదీనా కూడా నేను నీట్గా కడిగి తరిగి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ మన మటన్ కర్రీ అయితే దగ్గర పడుతుందండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నానండి. కూర అయితే చాలా చాలా బాగుందండి. ఈ విధంగా రోజు వండుకొని తినటానికి అస్సలు ఉండదండి. అసలు ఒక్కొక్క రోజు కూరనే ఉండదండి. ఏదో ఒకటి పెరుగు వేసుకొని కొంచెం తినేసి ఉంటాము.
గల్ఫ్ అంటేనే కష్టాలండి, ఇబ్బంది పడుతూ ఉంటాము. అందుకేనండి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నా మటన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. నేనైతే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను మటన్ కర్రీని. ఈ విధంగా వేరే బౌల్లోకి అయితే డిష్ అవుట్ చేశానండి మటన్ కర్రీని. చాలా చాలా బాగుందండి. మన ఇంటి దగ్గర తిన్న ఫీలింగ్ వచ్చింది, చాలా బాగుందండి. నేను రైస్ పెట్టుకొని అయితే తింటున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి, నేను ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ నాకుంటే. నా ఛానల్కి వాచ్ అవర్స్ చాలా తక్కువ ఉన్నాయండి. ప్లీజ్ అండి, వాచ్ అవర్స్ వచ్చే విధంగా నా వీడియోస్ వాచ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, thank you so much.